తక్కువ ప్రైస్లో ఒక సెకండ్ హ్యాండ్ మొబైల్ కోసం చూస్తున్నారా? ఒక్కసారి చూడండి, వివో v50e. Welcome to Surendra Mobiles. Vivo V50e, 8 GB RAM, 256 GB internal storage, white colour. తక్కువ ప్రైస్లో సెకండ్ హ్యాండ్ ఫోన్ మన దగ్గరకు వచ్చింది. అండ్ క్వాడ్ కర్వ్డ్ అండి ఇది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది వివో v50. ఒక్కసారి దీని డీటెయిల్స్ కూడా మీకు చూపిస్తా చూడండి. 8 GB RAM, 256 GB internal storage. ఇవన్నీ కూడా పౌచ్ చేసిన మరకలు. ఇవన్నీ పౌచ్ చేసిన మరకలు. ఇదిగో, డ్యామేజ్ అంటే పౌచ్కి ఇక్కడ పెయిన్ పోయిన మరకలు ఉంటాయి, పెయింట్ పోయిన మరకలు అనమాట ఇవన్నీ. సో అది తప్ప వేరేది ఏమీ లేదు. ఫోన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా నీట్గా ఉంది ఫోన్ అయితే. మంచి తక్కువ ప్రైస్లో సెకండ్ హ్యాండ్ మొబైల్ కావాలి and best feature, best camera, best performance కావాలనుకుంటే మాత్రం ఈ మొబైల్ మన దగ్గర రెడీగా ఉంది. తెలుసు కదా, SURENDRA MOBILES and ELECTRONICS, Nandyal జిల్లా, Allagadda. Please support, like, share, follow.